రేపు చెప్తాడు ఆ మొక్క, ఇదిగో మా హయాంలో ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినాయి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు లెక్క తీయండి.
హ్మ్. హ్మ్.
కుంభకోణం అంటే ఏంటండి, ఇదివరకు వెయ్యి రూపాయలు వచ్చేది, ఇప్పుడు ఐదు వందలే వచ్చింది అంటే ఐదు వందలు తిన్నట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వాన్ని నష్టపరిచేదే కదా కుంభకోణం అంటే.
హ్మ్.
ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెడితే కుంభకోణం ఎట్టవుతుంది?
హ్మ్.
అంతకుముందు ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో ఎంత ఆదాయం వచ్చింది?
హ్మ్.
అప్పుడు ఒకవేళ కనుక లక్షన్నర కోట్ల రూపాయల ఆదాయం వచ్చి jagan వచ్చాక అది లక్ష కోట్లే వచ్చింది అనుకోండి, కుంభకోణం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు లెక్క ఏం చెప్తున్నారు, jagan టైంలో తొంభై ఐదు వేలు తొంభై తొమ్మిది వేల కోట్లు, మరి అంత వచ్చినప్పుడు అది లాభం అవుతుందా నష్టం అవుతుందా?
తొంభై తొమ్మిది వేలు. హ్మ్. హ్మ్.
లాభం తెస్తే కుంభకోణం అవుతుందా, నష్టం తెస్తే కుంభకోణం అవుతుందా?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చెప్పాలి అందులో?
ఆ! అంటే సాధారణంగా ఈ మధ్యన ప్రతిదానికి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తీసుకొచ్చి లెక్కలేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ముందు కూడా అదే కదా చేశారు. మనం ఎంత ఖర్చు పెట్టాం, ఈ పథకానికి ఇంత, ఈ పథకానికి ఇంత అని మొత్తం మేనిఫెస్టో చెప్తారు. ఏ ఏ హామీలు ఇస్తారనుకుంటే ఆ లెక్కలే చూపించారు ఎలక్షన్ వచ్చే వరకు కూడా. అంత కరెక్ట్ గా ఉన్నారు కదా. ఆ, ఇది కూడా ప్రభుత్వం నిర్వహించింది కదా మొత్తం. ఆ, ఈ లెక్కర్ అంతా కూడా లెక్క ఉండే ఉంటది కదా. అసలు ఇందులో ఏమైంది అనేది తీసి బయట పెట్టుకుంటే ఎంత ఎంత హడావుడి ఉంటది కదా, ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు అని అంతే.
ఎందుకు ఉండదు, ఆయన దగ్గర ఉంటుంది ఆ లిస్టు. నాలుగు కేసు పెట్టిన రోజు jagan మీద కేసు పెడితే అప్పుడు తెస్తాడు బయటికి. ఈలోపు ఏముంటుంది?
ఉమ్. ఉమ్. అంటే అంతా ట్రాన్స్పరెన్సీ పాలనే కదా జరిగింది.